ఉత్కంఠభరితంగా పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్. మొదటి ప్రాధాన్యత ఓట్లలో కాంగ్రెస్, రెండవ ప్రాధాన్యత ఓట్లలో బీఎస్పీ ముందంజలో ఉన్నట్టు టాక్. ప్రశాంతంగా ఎమ్మెల్సీ ఎన్నికలు. ఎమ్మెల్సీ ఎన్నికల పరిశీలకులు మహేష్ దత్ ఎక్తా. ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ కేంద్రాల వద్ద నూట అరవై మూడు బిఎన్ఎస్ఎస్ యాక్ట్ అమలు. Ramagundam police commissioner M Srinivas. Peddapalli జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ కేంద్రాలను పరిశీలించిన జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష. పెద్దపల్లి పట్టణంలోని పలు దేవాలయాలలో అంగరంగ వైభవంగా శివపార్వతుల కళ్యాణ మహోత్సవాలు కనులారా తిలకించిన భక్తులు. పెద్దపల్లి జిల్లాలో ప్రశాంతంగా ఎమ్మెల్సీ ఎన్నికలు. పట్టభద్రుల ఎమ్మెల్సీకి అరవై ఎనిమిది పాయింట్ ఐదు శాతం, టీచర్స్ ఎమ్మెల్సీకి తొంభై నాలుగు పాయింట్ నాలుగు రెండు శాతం పోలింగ్. తెలంగాణ రాష్ట్రంలోని మూడు ఎమ్మెల్సీ స్థానాల్లో బీజేపీ అభ్యర్థులదే విజయం. దుగ్యాల ప్రదీప్ కుమార్, గోమాస శ్రీనివాస్ ధీమా. జూలపల్లి ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ వద్ద దర్శనమిచ్చిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సవాల్ పోస్టర్లు. అధికారులు కాంగ్రెస్ పార్టీకి వత్తాసు పలుకుతున్నారని బీజేపీ నాయకుల ఆరోపణ. జూలపల్లి ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ కేంద్రం వద్ద కాంగ్రెస్ బీజేపీ నాయకుల వాగ్వివాదం. కాంగ్రెస్ నాయకులు డబ్బు పంపిణీ చేశారని బీజేపీ నాయకుల ఆరోపణ. జూలపల్లి మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ కేంద్రాలను సందర్శించిన ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. కొనసాగుతున్న శ్రీ మల్లికార్జున స్వామి దేవాలయ నిర్మాణ పనులు. మార్చి ఎనిమిది, తొమ్మిది, పది తేదీల్లో ఉత్సవాలు.